ఈ ఉరుకుల పరుగుల జీవితంతో ఇంట్లో ఆహారాన్ని తయారు చేసుకుని తినేవారి సంఖ్య రోజురోజుకు తగ్గుతోంది. ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సంస్థలు అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలామంది వాటిపై డిపెండ్ అవుతున్నారు. ఆన్లైన్ డెలివరీ సంస్థల్లో zomato ఒకటి. zomato తమ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించేందుకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆఫర్స్తో యాప్లో కొత్త ఫీచర్స్ను అందుబాటులోకి తీసుకొస్తోంది. తద్వారా వినియోగదారుడు ఆర్డర్ చేసిన ఫుడ్ వేగంగా వారి వద్దకు చేరవేస్తోంది. తాజాగా zomato ఓ సరికొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. zomato కొత్త ఫీచర్ తీసుకురావడానికి కారణం ఏంటంటే కరణ్ సింగ్ అనే వ్యక్తి తన భార్య దెబ్బకు అతను Zomatoకు తన బాధను తెలియజేశాడు. ఇక డీటెయిల్స్లోకి వెళ్దాం. zomato, నేను ఇప్పుడు అర్ధరాత్రి ఆర్డర్లను చెయ్యలేను, ఎందుకంటే zomato యాప్లో నా ఆర్డర్ హిస్టరీని నా భార్య చెక్ చేసింది. నేను మిడ్ నైట్ ఫుడ్ ఆర్డర్ చేసుకుని తిన్నట్లు తెలిసింది. నేను ఆర్డర్ చేసిన ఫుడ్ వివరాలు నా భార్యకు తెలియకుండా ఉండేలా హిస్టరీ డిలీట్ చేద్దామంటే ఆ ఆప్షన్ లేదు. ఇక బై బై zomato, నేను మీ యాప్ ద్వారా ఇక ముందు ఫుడ్ ఆర్డర్ చేయాలంటే హిస్టరీని తొలగించే ఫీచర్ను అందుబాటులోకి తీసుకురండి అంటూ కరణ్ సింగ్ Zomatoకు విజ్ఞప్తి చేశాడు. కరణ్ సింగ్ ఇబ్బందిని సీరియస్గా తీసుకున్న zomato డిలీట్ ఆప్షన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. zomato సంస్థ సీఈఓ దీపిందర్ గోయల్ సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఇప్పటి వరకు కస్టమర్లు చేసిన ఫుడ్ ఆర్డర్లు వారి యాప్ హిస్టరీలో ఉంటాయి. వాటిని తొలగించే వీలు లేకపోవడంతో కొందరు వినియోగదారులు తమకు ఎదురయ్యే ఇబ్బందులకు తమ దృష్టికి తీసుకొచ్చారు. కొంచెం ఆలస్యమైనా ఇప్పటి నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయాయి. డిలీట్ ఆర్డర్ ఆప్షన్ యూజ్ చేసి ఆర్డర్ చేసిన హిస్టరీని తొలగించవచ్చు అంటూ దీపిందర్ గోయల్ పేర్కొన్నారు. దీంతో పలువురు వినియోగదారులు zomato సంస్థ తీసుకొచ్చిన హిస్టరీ డిలీట్ ఆప్షన్ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.